శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. దేవగ్రహాను కీర్తనం. సూతుడు చెప్పెను, స్వయంభువమను సృష్టి యందలి అన్ని మన్వంతరములు వ్యాఖ్యానించబడ్డాయి. ఇక నేను క్రమంగా భవిష్య మన్ మన్వంతరాల గురించి చెబుతాను. అనగా ఆ పలుకులు విని సూర్యుని యొక్క, చంద్రుని యొక్క, గ్రహముల యొక్క గమనం గురించి ఋషులు రోమహర్షుని అనగా సూతుని ఇట్లడిగిరి. ఈ జ్యోతిర్మండలము సంకర్షణం కానీ సాంకర్యం కానీ వ్యూహ నిర్మాణం కానీ లేకుండా ధ్రువమండలం చుట్లు ఎట్లు భ్రమించుచున్నది? ఎవడైనా ఒకడు వారిని చలింపచేయుచున్నాడా, లేక అవే స్వయంగా తిరుగుతున్నాయా? ఓ ఉత్తమ పురుష, దీన్ని మేము తెలుసుకోగోరుచున్నాము, మా కొరకు దీన్ని వివరించుము అని అడగగా సూతుడు ఇట్లనెను. సర్వ ప్రజానీకాన్ని మోహింపచేసేది ఈ విషయం నేను చెబుతాను. ఈ భ్రమణం ప్రత్యక్షము దృశ్యము అయినను సమ్మోహపరచును, నాలుగు దిక్కులకు ప్రకాశం వ్యాపింపచేయును. ఆ నక్షత్రం సింసుమారం యొక్క పుచ్చమున వ్యవస్థితమై ఉంది. అది ఏ ధ్రువుడు ఉత్తానపాదుడు ఉత్తానపాదుని పుత్రుడు. అది ఏ ప్రధానమైన ఆధారం. దానికి అన్ని నక్షత్రాలు గ్రహాలు ఆకాశాన్ని అనుబంధించబడి ఉన్నాయి. అతడే అనగా ఆ ధ్రువ నక్షత్రమే చంద్రుని సూర్యుని గ్రహములతో సహా భ్రమింపచేయును. అది చక్రం వలె తిరుగుతుండగా నక్షత్రాలు కూడా దాన్ని అనుసరించి తిరుగును. జ్యోతిర్గమములు అన్నియును సూర్యుడు, చంద్రుడు, తారలు, నక్షత్రాలు, గ్రహాలతో సహా ధ్రువుని కోరికపై మనసును అనుసరించి తిరుగుతున్నాయి. అవి వాతానీకమయ బంధముల చేత వలె ధ్రువునికి బద్ధములై ఉన్నాయి. వాని యోగములు, భేదములు, కాలము, సంచారము, ఉదయము, అస్తమయము, ఉత్పాతములు, దక్షిణ ఉత్తరాయణములు, విషువత్తులు, గ్రహముల యొక్క వర్ణములు అన్నీ ధ్రువుని వలనే కలుగును. ప్రజలకు వర్షము, వేడిమి, మంచుపడుట, పగలు, రాత్రి, సంధ్య, శుభం, అశుభం మొదలైనవన్నీ ధ్రువుని వలనే సత్యంగా సంభవించును. ధ్రువునిచే అధిష్ఠితుడై సూర్యుడు వీటిని స్వీకరించును మరియు వర్షించును. ప్రకాశవంతములైన కిరణము గల సూర్యుని సూర్యుడు ప్రపంచనాశనమైన కాలాగ్ని. ఓ బ్రాహ్మణులారా, సూర్యుడు తన పరిభ్రమణ కాలంలో దిక్కులను ప్రకాశింపచేయును. సూర్యుడు గాలిచే అంతటను కూడిన తన కిరణజాలంచే ప్రపంచమందలి జలమంతటినీ గ్రహించును. ఓ ద్విజసత్తములారా, సూర్యుడు తాగిన నీటిని అంతటినీ చంద్రుడు సంక్రమింప చేసుకొనును. వాయువుచే కూడి అన్ని నాడు ఉన్న నాడులచే లోకధార ప్రవర్తించును. సోముని నుండి స్రవించు నీరు అన్నములందే ఉండును. వాయువుల తాకిడిచే మేఘములు భూమి యందు నీటిని వర్షించును. ఈ విధంగా నీరు మాటిమాటికి పైకి ఆవిరి రూపాన తేబడును. మరలా వర్ష రూపాన ఆ నీరే మరల కురియబడును. వీటికి నాశనం లేదు, ఆ నీరే పరివర్తనం చెందును. ఇది సర్వలోక సంధార సంధారణార్థం.
ఈ మాయ పరమేశ్వరునిచే నిర్మించబడింది. ఈ మాయ చేతనే సకల చరాచరములు మూడు లోకములందును వ్యాపించబడినవి. సూర్యుడు విశ్వేశుడు, అతడే లోకాలను సృజించెను. సహస్రనయనుడై అతడే ఈ సర్వ ప్రపంచానికి ప్రభువు, సృష్టికర్త. అతడే ప్రజాపతి. ఆకాశమున సోము నుండి సంస్రవించిన నీరు బయటికి వచ్చును. సర్వ ప్రపంచము నీరు, యావత్ ప్రపంచము సోముడు ఆధారముగా కలిగినది. ఇది తథ్యం, సత్యంగా ప్రకీర్తించబడింది. సూర్యుని నుండి ఉష్ణము, సోముని వలన చల్లదనం ప్రసరించును. శీతోష్ణ వీర్యులైన చంద్రసూర్యులు వారిద్దరి యొక్క సంయోగం చే ప్రపంచాన్ని పాలించుచున్నారు, ధరిస్తున్నారు. సోమధార అయిన గంగానది పవిత్రమైనది, విమలమైన నీరు కలది. ఓ బ్రాహ్మణులారా, భద్రసోమ నదితో ప్రారంభించి పురోగమించిన మహానదులు సర్వభూతముల యొక్క అనగా చరాచరముల యొక్క శరీరముల యందు ప్రవహించు నీరు అగును. చరాచర పదార్థాలు సందహ్యమానములు అనగా అవి సర్వగ్ర పొగలై అంతటా నీటిని వెలువరించును. దానివల్ల మేఘాలు పుట్టును. స్థానమైన జలము మేఘమయమని గ్రహించాలి మేఘమయమని గ్రహించాలి అనగా నీరంతయు మేఘమే అనుట. సూర్యుడు తన కిరణాలతో సర్వభూతముల నుండి నీటిని గ్రహించును. వాయు సంయోగం చే సముద్రం నుండి కిర సూర్యకిరణాలు నీటిని గ్రహించును. ఆ నీరే పంటలకు ప్రాణములనిచ్చును. ఇదే అమృతోపమం. అనగా అంత ఋతువు సకాలమున రాగా సూర్యుడు నీటిని తియ్యని నీటిగా మార్చి మేఘములకు తన శుక్లాశుక్ల కిరణముల ద్వారా ఇచ్చెను. వాయువు చేత ప్రేరేపించబడిన ప్రేరేపించబడినవైన మేఘములు వాటి యందు ఉంచబడిన నీటిని కిందకు వర్షించును. సర్వభూతముల హితము కొరకై వాయు మిశ్రమములైన ఈ మేఘములు అంతటా వ్యాపించును. సర్వభూత వృద్ధి కొరకు ఆరు మాసములు వర్షించును. పిడుగుల వంటి మేఘగర్జనం వాయు సంబంధమైనది. విద్యుత్తు అగ్ని వల్ల కలిగినది. మేఘాశబ్దము తడుపు అని అర్థము గల మిహి అనే ధాతువు వల్ల ఏర్పడుచున్నది. భ్రంశం చెందవు. కావున బుధులు అనగా విద్వాంసులు మేఘము అభ్రంగా తెలుసుకుంటారు. ఎందుకంటే నీరు కిందకు వచ్చినంత మాత్రానే నాశనం కాదు. కనుక మేఘముల ఉత్పత్తి మరలా మూడు విధములు. వాని యొక్క జన్మస్థానాన్ని బట్టి అవి మూడు విధములు. అవి ఆగ్నేయములు, బ్రహ్మజములు, పక్షజములు అని పృథగ్విధములు. త్రివిధములైన మేఘముల గురించి వాని యొక్క ఉత్పత్తిని గురించి ఇప్పుడు చెప్పెదను. ఆగ్నేయములు ఉష్ణం నుండి వెలువడును అనబడినవి. అవి ధూమాన్ని ప్రవర్తింపచేయును. ఇచ్చట ధూమం అంటే ఆవిరి. చల్లని గాలులు, దుర్దినములు, మేఘ చందదినములందలి గాలులు పైవాని గుణములు. అవి మహిషముల యొక్క, అడవి పందుల యొక్క, మత్త మాతంగముల యొక్క ఆకారం పొందును. ఆ రూపములను దాల్చి భూమికి వచ్చి క్రీడించును, అందందు సంచరించును. వారిని జీమూతములు అంటారు. ఈ జీమూత మేఘముల నుండి ప్రాణికోటి సంభవించును. విద్యుత్ గుణ విహీనముల జలధారచే కిందకు వేలాడను. అవి శబ్దించవు. మూక మేఘములు. అవి ఆవహమనడి ఒకానొక విధమైన వాయువశం నందు ఉండును. అవి ఒక క్రోశం మాత్రమే, క్రోశార్థం మాత్రమే వర్షించును. అవి పర్వత శిఖరముల యందు వర్షించును మరియు గర్జించును.
ఆ మేఘములకు బ్రహ్మజములు అని పేరు. అవి బ్రహ్మ యొక్క నిశ్వాసం నుండి పుట్టినవి. అవి బలాకలు అని ఒక జాతి కొంగలకు గర్భమును కలిగించును. అవి ఈ గర్భమును ధరించును. అవి విద్యుత్ గణోపేతములు, ప్రియములైన గర్జనలు చేయునట్టివి. ఆ మేఘముల యొక్క ఎడతెగని గర్జనలు చే భూమి యందు పుట్టిన మొక్కలు మొలకలను రోమాంచమును పొందును. రాజ్యాభిషిక్తురాలైన రాజ్ఞి వలె భూమి పునర్యవ్వనం పొందును. ఆ వర్షాకాలపు మేఘముల యందు ఆసక్తయ్యే భూమి సర్వజీవితములకు జీవిత కారణమగును. ఆ మేఘములు ప్రవాహమను రెండవ విధమైన వాయువును ఆశ్రయించును. ఈ మేఘములు పన్నెండు నుండి పద్దెనిమిది కిలోమీటర్ల వరకు వర్షించును. పుష్కరావర్తకములు అను పేరుగల మేఘములు వాయువు నుండి పుట్టినవి. వాని వృష్టి మూడు విధములు. నిరంతరం ధారాపాతంగా ఉండును. మిక్కిలి శక్తివంతములు, యథేచ్ఛగా పోవు శక్తి గలవి, మిక్కిలి వృద్ధి పొందినవి అగు పర్వతముల రెక్కలు భూతములకు శుభము కోరి ఇంద్రునిచే నరకబడినవి. పుష్కరములను పేరుగల ఈ మేఘములు అవి నీటితో మాత్సర్యం వహించి స్వరూపమున వృద్ధి పొందాయి. అందుకే అవి పుష్కరావర్తకములు అని పేరొందాయి. అవి నానా రూపములను ధరించును. అవి మహాఘోరంగా గర్జించును. అవి కల్పాంతమందు కుంభవృష్టిని సృష్టించును. అవి సంవర్తాగ్నిని నియమించును. ప్రపంచాన్ని కాల్చివేయ అగ్ని పేరు సంవర్తాగ్ని. ఆ మేఘములు యుగాంతమున వర్షించును. అవి తృతీయములైన మేఘములుగా గణించబడినవి. వాని అనేక రూప సంస్థానములు కలవు. అవి ప్రపంచాన్నంతటినీ ముంచెత్తును. అవి వాయువును ముందుగా వహించిపోవును. అట్లుండి అవి కల్పసాధకములు. అండకల్పములు భిన్నమైన భూమండలం యొక్క ముక్కలు. అవి బ్రహ్మాండం భిన్నమైనప్పుడు పుట్టినవి. చతుర్వక్తుడు స్వయంభువుడు అయిన బ్రహ్మ అందు ఉద్భవం పొందెను. ఈ విశ్వాండం యొక్క భిన్నములైన కపాలములు మేఘములుగా కీర్తించబడినవి. వానికి అన్నింటికీ ధూమము సమృద్ధికి అనుకూలమైనది. ఈ అనుకూల్యమున విశేషం లేదు. వానిలో మిక్కిలి శ్రేష్టమైనది పర్జన్యం. దిగ్గజములు నాలుగు ఏనుగులు, మేఘములు, సర్పములు, పర్వతములు వేరువేరైనను వీని యొక్క కులము, జన్మస్థానం నీటినిగా తెలుసుకొనవలెను. మొక్కలు చెట్లు వృద్ధి పొందుటకు ఆదేశించబడి పర్జన్య మేఘములు దిగ్గజములు. అవి హేమంతమున శతసంభవమునై తుషారమును వర్షించును. వానికి అరవది రెట్లు గల పరివాహమను పేరుగల వాయువు ఆధారం. భగవత్ రూపమైన ఈ వాయువు ఆకాశగంగను ధరించును. ఆ ఆకాశగంగ ఒక్కటే అమృతతుల్యమైన నీటిని కలిగిన పవిత్ర నది. గంగానది ఆకాశమున స్వాతీపథమున మూడు పాయలుగా ఉన్నది. దిగ్గజములు తమ పెద్దవైన తొండములతో గంగ నుండి నిశ్యందములైన తోయములను గ్రహించి వాటి నీటిని తుంపరవలే వెదజల్లును. వాటినే నీటి తుంపరలు అంటారు. దక్షిణ మండలాన్ని హేమకూటం అని ఒక పర్వతం కలదు. హిమాలయాలకు ఉత్తరాన ఉత్తర దక్షిణాలకు విస్తరించి ఉన్న ఒక నగరం కలదు. దాని పేరు పుండ్రకం. దాని మీద పడు వర్షము నీటి బిందువులు కలిగినది. అంత వహ ఆవహ అను వాయువు హిమాలయాలపై ఆ మహాపర్వతంపై నీటిని వెదజల్లుచూ వీచును. తన ప్రయత్నం చేతనే ఆ పర్వతం తన స్వాధీనంలోనికి తీసుకుని వచ్చును. హిమాలయాలను దాటిన తర్వాత మిగిలిన వర్షపు నీటిని పశ్చిమ భాగం యొక్క అభివృద్ధికి ఉపయోగించును.
ఈ విధంగా రెండు విధాలైన వర్షములు రెండు విధములైన పంటల వృద్ధి కొరకు సమాఖ్యాతములైనవి. మేఘములు వివిధ వస్తు సమృద్ధికి చేయు వ్యాపారం కీర్తించబడింది. సూర్యుడే వృష్టికి మూలముగా చూపబడుచున్నాడు. వర్షజలం సూర్యమూలమై సూర్యునిచే కలుగుచున్నది. ఇది ధ్రువునిచే అధిష్ఠితమైనది. సూర్యుడు వృష్టి కొరకు ప్రవర్తించును. ధ్రువునిచే అధిష్ఠితములైన వాయువు మరలా వృష్టిని ఉపసంహరించును. గ్రహము సూర్యుని నుండి వచ్చును. యావత్ నక్షత్ర మండలాన్ని చరించెను. చివరకు ధ్రువునిచే కూడిన సూర్యుడు ప్రవేశించెను. అప్పటి నుండి సూర్యుని యొక్క రథ సన్నివేశమును అవగాహన చేసుకునము. భగవంతుడైన సూర్యుడు హిరణ్మయములైన రథమును బయలుదేరును. దానికి ఒకే చక్రం. ఆ చక్రమునకు ఆకులు ఐదు, నాభులు మూడు, ఆరు విధములైన ఒకే పట్ట. ఆ పట్టాకు ఆరు నేములు. ఆ రథపు గుర్రములు ఆకుపచ్చవి. ఆ రథం బంగారంతో నిర్మితమైనది. ఈ రథం మిక్కిలి కాంతితో ప్రకాశించును. ఈ రథం యొక్క పరిధి దశ సహస్ర యోజనములు. దాని ధ్వజం అనగా ఈశాదండం యొక్క ప్రమాణం రథం కన్నా రెండింతలు. అతని రథం దివ్యం, బంగారంతో కూడినది. వాయువుతో సమాన వేగం గల గుర్రములు దానికి పూంచబడినవి. ఆ రథానికి ఎక్కడా అడ్డం లేదు. అది ఆగకుండా పయనించగల స్వభావం కలది. అది బ్రహ్మచే ఒక ప్రత్యేక ప్రయోజనం కోసం చేయబడింది. ఛందస్సులు స్వయంగా అశ్వరూపాన్ని ధరించినవి. చక్రమున్న దిశకే స్థితములు. వరుణుని రథ లక్షణాలతో సదృశములైన లక్షణము ఈ చందమున కలవు. ప్రకాశవంతములైన ఈ రథం యొక్క సహాయమున సూర్యుడు ఆకాశమున ప్రయాణించును. ఆ రథం యొక్క ప్రత్యంగములు కింద వివరించబడినవి. దాని భాగములన్నీ సంవత్సరావయాలతో చేయబడ్డవి. ఒకరోజు సూర్యరథం యొక్క ఒక్క ఇరుసుగా పరిగణించబడింది. పంచ ఋతువులు దాని బండి ఆకులు, ఆరు ఋతువులు దాని యొక్క పట్ట. దాన్ని రథం యొక్క అంతరాసనముగా పేర్కొంటారు. రెండు అయనములు, రెండు ముహూర్తములు, నగళ్ళు రమ్యములై బంధురములైన కలలు. కాష్ట దాని యొక్క నాసిక, దాని యొక్క అక్షదండం క్షణం, నిమేషం అనుకర్షం, లవణములు దాని యొక్క కూబరములు, రాత్రి దాని కర్ర కవచం, ధర్మం దాని యొక్క ఎత్తైన ధ్వజం. ఓం శాంతి శాంతి శాంతి.